కుట్టు మిషన్స్లలో ఈరోజు మన షాప్ నుండి పూజా కంపెనీ కుట్టు మిషన్ చూపిస్తున్నాను. జాకీ ఇండస్ట్రియల్ కుట్టు machine, Mona company TA1 double maker కుట్టు మిషన్ చూపించాను. దివ్య TA1 double maker పెద్ద మిషన్ చూపిస్తున్నాను. ఇది చిన్న మిషన్, దివ్య కంపెనీ లింక్ మోడల్ కుట్టు మిషన్. మన యొక్క షాప్ నందు కుట్టు మిషన్స్, అన్ని రకాల కుట్టు మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. మన షాప్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్తో కూడా ఉంటవి. ఇది పెక్సీ కంపెనీ పెద్ద machine, head silver model company. Shri Venkateswara కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. ఇది ఉషా కంపెనీ జిన్ టిపికల్ ఉషా జాకీ, ఉషా company S2 model, Mona company tailor model కుట్టు మిషన్. ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్లలో జాకీ టిపికల్ జిన్ అనేటటువంటి కుట్టు మిషన్స్ మన షాప్లో చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ మిషన్స్. పూజ కుట్టు మిషన్, పెక్సీ జిగ్జాగ్ కుట్టు మిషన్, పెక్సీ గ్రే కలర్ సిల్వర్ పెక్సీ గేర్ సిస్టమ్ జిగ్జాగ్. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ ఈఎంఐ పద్ధతిలో కూడా కుట్టు మిషన్స్ లభించును. దివ్య company tailor model, tailor model దివ్య కంపెనీ. శ్రీ వెంకటేశ్వర కుట్టు machine EMI sales and servicing EMI పద్ధతిలో లభించును. మన షాప్లో చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, జిగ్జాగ్ ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్, జిన్ కుట్టు మిషన్, చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, జిగ్జాగ్, ఓర్లాక్ ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్ అనేక రకములైన కంపెనీలలో మన షాప్లో అమ్మకానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటవి. మీకు కుట్టు మిషన్స్ కొనుగోలు చేయాలనుకుంటే మన యొక్క షాప్ని సంప్రదించవచ్చును. మన షాప్లో చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ కుట్టు machines, point overlock, zigzag, Jockey industrial లాంటి కుట్టు మిషన్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ కూడా మన షాప్లో అమ్మకానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటవి. మన షాప్లో మోనా కంపెనీ M20, Mona కంపెనీలో M20 industrial కుట్టు మిషన్, వీటితో పాటు చిన్న మిషన్స్ అన్ని రకముల కంపెనీలతో కూడినటువంటి కుట్టు మిషన్స్తో పాటు మోనా 95 T10, చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, industrial కుట్టు మిషన్స్ కూడా అన్ని రకముల కంపెనీలు మన షాప్లో అమ్మకానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటవి. మన యొక్క షాప్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన యొక్క షాప్లో కంప్యూటర్ కుట్టు మిషన్స్ కూడా అమ్మకానికి సిద్ధంగా ఉండును. మన షాప్ మీకు వరంగల్ ఖమ్మం మధ్యలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ అనేటటువంటి మన యొక్క దుకాణం ఉంటుంది. మన షాప్లో ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్తో పాటు చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ బజాజ్ ఈఎంఐ పద్ధతిలో మీకు అమ్మకానికి ఎల్లవెల్లలా సిద్ధంగా ఉంటవి. ఈ యొక్క కుట్టు మిషన్స్ మీరు మన షాపు వద్దకు వచ్చి కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క ఫోన్ నెంబర్ 7386952508. ఈ యొక్క నెంబర్ని కూడా మీరు సంప్రదించవచ్చును. లేదా మీ ప్రాంతంలో కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి షాప్లోకి వెళ్ళి కుట్టు మిషన్ కొనుగోలు చేస్తూ ఉన్నట్లయితే ఏ కంపెనీ కుట్టు మిషన్ మీకు అరుదుగా, అంటే ఏ కంపెనీ కుట్టు మిషన్ ఎంత రేట్లో ఉంటుంది, నాణ్యత ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా నా యొక్క నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తాను. కుట్టు మిషన్స్లలో మన షాప్లో అన్ని రకముల కుట్టు మిషన్స్ అమ్మకానికి ఎల్లవెల్లలా సిద్ధంగా ఉంటవి. ఇప్పుడు మీరు చూసేటటువంటి కుట్టు మిషన్స్ ఒకటి రెండు కంపెనీలు కాదు, దాదాపుగా మన షాప్లో మల్టీ బ్రాండెస్ అన్ని రకాల కంపెనీలు కూడా అమ్మకానికి ఎల్లవెల్లలా సిద్ధంగానే ఉంటవి. మన షాప్లో ఉండేటటువంటి కుట్టు మిషన్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ మన షాప్లో ఉండేటటువంటి అన్ని రకముల కుట్టు మిషన్స్ యొక్క బ్రాండ్స్. ఇవి కాకుండా మీకు ఇంకా వేరే ఇంకేదైనా కంపెనీ నచ్చినట్లయితే మీకు నేను ఆర్డర్ ద్వారా కూడా, అనగా మీరు బుకింగ్ చేసుకున్నట్లయితే మీకు 1 లేదా 2 రోజులలో కూడా తెప్పించి అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. నా పేరు ఇండ్ల మహేష్, మహబూబాబాద్, శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్, మహబూబాబాద్.